Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మిల్లెట్ చపాతీ. మామూలుగా గోధుమ పిండి కలిపినట్టు కాకుండా మిల్లెట్ చపాతీ పిండిని నేను ఎలా డిఫరెంట్గా కలిపానో, ఆ చపాతీ ఎలా ఉందో సాఫ్ట్గా దూదిలాగా పట్టుకుంటే తునిగిపోయే విధంగా ఉండటంతో పాటు చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వస్తున్న రోగాలను దృష్టిలో పెట్టుకొని చాలామంది తక్కువగా తిన్న చాలా క్వాలిటీ ఫుడ్ తినడానికి ఇష్టపడుతూ ఉన్నారు. గతంలో మన పూర్వీకులు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు, బామ్మలు. అయితే వాళ్ళు తిన్న ఆహారం ఏంటనేది తెలుసుకొని మరీ తింటూ ఇప్పుడు అవి పాటిస్తున్నారు. ముందుగా గోధుమలు తీసుకోవాలి. గోధుమలు కొంచెం ఎక్కువగా తీసుకున్నా ఏం పర్వాలేదు, కానీ నేను అన్నీ సమానంగా తీసుకున్నాను. గోధుమలతో పాటు రాగులు, ఇవన్నీ మిల్లెట్స్ అంటారు చిరుధాన్యాలని. రాగులతో పాటు కొర్రలు. ఈ కొర్రలకి రాగులకి ఏడు పొరలు ఉంటాయట. అంటే ఫైబర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఓన్లీ పావు కిలో సుమారుగా రైస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక కిలో జొన్నలు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కిలో కిలో చొప్పున నేను యాడ్ చేసుకున్నాను. కావాలంటే గోధుమలు ఒక హాఫ్ కిలో ఎక్కువగా పోసుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. ఇవన్నీ కలుపుకున్న తర్వాత శుభ్రంగా కడిగి గాలిచ్చి ఎండపోయాలి. ఈ చిరుధాన్యాలన్నింటికి కూడా ఫైబర్ అధికంగా ఉండటం చేత వాటి ఆహార పదార్థాలు తినడం వల్ల మనకు తేలిగ్గా జీర్ణం అవడంతో పాటు ప్రీమోషన్ కూడా అవుతుంది. వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మనందరికీ ఎంతగానో ఉపయోగపడే వీడియో. కడిగి ఎండబోసుకొని బాగా ఎండపెట్టుకున్న ధాన్యాలన్నింటినీ కూడా పిండి పట్టించుకొని మూత తీసి ఇలా ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచాలి ఆవిరిపోయే వరకు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పురుగు పట్టకుండా ఉంటుంది. చాలా రోజులు ఒక మూడు నాలుగు నెలలున్నా కూడా చాలా తాజాగా ఉంటుంది అలా చేయడం వల్ల. ఇప్పుడు పిండి ఎలా కలుపుకున్నానో ఒకసారి చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ సుమారుగా వాటర్ పోయాలి. అలా పోసిన వాటర్లో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువగా వేసుకున్నాను ఉప్పును, మీకు కావాలంటే తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు.
తర్వాత అదే వాటర్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా మరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకు కావాల్సినంత పిండిని యాడ్ చేసుకోవాలి. అంటే నేను మేము తినేదాన్ని బట్టి హాఫ్ కిలో సుమారుగా మిల్లెట్ పిండిని వేసుకున్నాను. పిండిని యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీద కళాయి అలాగే ఉంచి పిండిని ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలి. మనం చేత్తో కలపడానికి అవ్వదు. ఇలా గంట సాయంతో పిండిని కలుపుకోవడం వల్ల చాలా తేలిగ్గా కూడా ఉంటుంది. ముద్ద పడే వరకు గరిటె సాయంతో పిండిని అలాగే కలుపుతూ ఉండాలి. ఓ మాకు చపాతీ పిండి కలపటం కూడా రాదా అని అనుకోవచ్చు, కానీ గోధుమ పిండి కలిపినట్టుగా ఉండదండి. మనం చపాతీ చేసినా అలా పర్ఫెక్ట్గా రాదు. అందుకోసం ఈ విధంగా కలపడం వల్ల మనం గోధుమ పిండి చపాతీ ఎలా చేస్తామో అలా అంత తేలిగ్గా ఈజీగా చేసుకోవడానికి అవుతుందన్నమాట. ఈ ప్రాసెస్లో కనుక మనం పిండి కలిపినట్టయితే బాగా గుర్తుపెట్టుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా యూజ్ఫుల్ మనందరికీ. ఇప్పుడు మన ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా అందరూ ఇలా మల్టీగ్రెయిన్ పిండి తెచ్చుకొని తింటూ ఉంటున్నారు కదా, అందుకోసము స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం అప్ అవ్వడానికి వీలవుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కొంచెం గోరెచ్చగా అవుతుంది కాబట్టి చే చేత్తో కలుపుకోవచ్చు. ఇలా పిండిని సాఫ్ట్గా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే చపాతీ అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకొని ఒక రెండు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. బయట మార్కెట్లో ఇలా చిరుధాన్యాలతో పిండి దొరుకుతుంది, అంటే మల్టీగ్రెయిన్ ఆటా పిండి అని ఉంటుంది కదా, కానీ అందులో అదంత క్వాలిటీగా ఉండదు. ఇప్పుడు మనం అన్ని క్వాలిటీగా అన్నీ యాడ్ చేసుకున్నాం కదా చిరుధాన్యాలన్నీ. వాళ్ళు ఏం చేస్తారంటే ఏది కాస్ట్ తక్కువగా ఉంటుందో అది ఎక్కువగా యాడ్ చేసి మల్టీగ్రెయిన్ పిండి ఆటాగా అమ్ముతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఆ పిండి అంత తాజా కూడా ఉండకపోవచ్చు. ఇలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకొని తినడం వల్ల ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ మనం అన్నీ సమానంగా కలుపుకుంటూ ఉంటాం కదా, కాస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అదొకటి ప్లస్ పాయింట్ అనుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పట్టించుకున్న పిండిలో ఫైబర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. అది మన ఆరోగ్యానికి చాలా సహకరిస్తుంది. షుగర్ అనేది ఒకవేళ హై లెవెల్లో ఉన్నా కూడా చాలా నార్మల్గా వస్తుంది. అలా రావడానికి వీలవుతుందన్నమాట. ఒకవేళ షుగర్ లెవెల్స్ బార్డర్లో వచ్చినా కూడా చాలా నార్మల్ రేంజ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా తిన్నా కూడా చాలా రుచిగా ఉండటంతో పాటు చాలా తేలిగ్గా జీర్ణం అవుతుంది, ప్రీమోషన్ అవుతుంది. చాలా బలమైన ఆహారం అండి ఇది. రోజుకు రెండు తిన్నా చాలా హెల్తీగా ఉంటుంది. పిండి కలుపుకొని ఒక ఒకటి రెండు నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత అంతా పిండిని ఇలా ఉండలు చేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత కూడా అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి ఈ విధంగా. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మనం స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి పిండి కలిపినా కూడా కళాయికి ఏమాత్రం అంటుకోలేదు పెద్దగా. అంటే కళాయి మాడిపోయి పిండి అనేది వేస్ట్ అవుతుంది అనుకుంటారు కదా, మీరే చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇవన్నీ వీడియో పూర్తిగా చూసిన వారికే అర్థమవుతుంది. ఆ తర్వాత ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక మందపాటి కవరు, మన బట్టల కవర్ కానీ ఇంకేదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అలా కవర్ తీసుకొని మందపాటిది కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఉండలు చేసి రెడీగా పెట్టుకున్న ఉండల్ని ఒక్కొక్క ఉండ తీసుకుంటూ ఈ విధంగా కొంచెం పూరి కర్రకు కూడా ఆయిల్ అప్లై చేయాలండి. ఎందుకంటే అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది, మనకు చేయడానికి చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. ఇలా కర్రకి ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా తాల్చుకోవాలి. ఎంత పలసగా అంటే అంత పలసగా ఉల్లి పల్ ఉల్లి పొర మాదిరిగా కూడా చేసుకోవచ్చు. అంత పలసగా అంత సాఫ్ట్గా వస్తాయి ఈ చపాతీలు, మల్టీగ్రెయిన్ చపాతీలు. ఒక్కరోజు రిస్క్ తీసుకొని ఇలా పిండి పట్టించుకోవడం వల్ల మూడు నాలుగు నెలల వరకు మనకి వస్తుందన్నమాట. ఇలా ఎంత పలచగానైనా తాల్చుకొని తీసుకోవడానికి కూడా చాలా తేలిగ్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఎంత పలచగా అంటే అంత పలచగా వస్తాయి చపాతీలు. మామూలుగా జొన్నపిండితో చేసే వాళ్ళకి కొంచెం తేలిగ్గానే అర్థమవుతుంది, వస్తుంది కూడా ఇలా చేయడం అనేది. జొన్న పిండి అయినా మల్టీగ్రెయిన్ అయినా కూడా ఇవి చాలా ప్రాక్టీస్ ఉంటేనే ఇలా చేయడానికి అవుతుంది. కాకపోతే ఒకసారి చేస్తే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు ఇలా ఈ విధంగా చపాతీలు. అవి జొన్న రొట్టెలు తినేవారికే చాలా తేలిగ్గా వస్తుంది, అందరికి రాదనమాట జొన్న రొట్టెలు చేయడం కూడా. ఇప్పుడు మనం చెప్పుకున్న పద్ధతిలో పిండి కలుపుకొని ఇలా తాల్చుకొని చేసుకోవడం వల్ల ఎంత కొత్త వారైనా సరే చాలా తేలిగ్గా చేసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్లో అనేక రకాలైన హెల్దీ వెజ్ రెసిపీస్ ఉన్నాయి. ఛానల్ పేజీని ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన వీడియో చూసుకోండి. అలాగే నలుగురికి షేర్ చేయండి మీకు ఉపయోగం అవుతుంది అనుకుంటే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తూ నాకు చాలా సపోర్ట్గా ఉండండి, ప్లీజ్ రిక్వెస్ట్ అన్నమాట.
ఇలా చేసుకున్న మల్టీగ్రెయిన్ చపాతీని ఏ ఎలాగైనా తినొచ్చు. అంటే నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ, ఇంకా అల్లం చట్నీ, టమాటా చట్నీ, పప్పు ఇలా ఎలా తిన్నా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇదే పిండితో మరో వీడియోలో పూరి చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతేకాకుండా నా వీడియోస్ ఎక్కడ దాకా రీచ్ అయ్యాయో ప్లీజ్ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. Thank you for watching.